అంత్యక్రీస్తు పరిపాలన ఏ విధంగా ఉండబోతుందో ఈ యానిమేషన్లో చూడబోతున్నాం. ఈ యానిమేషన్ దేవుని రాజ్యం కొరకు ఆకలి దప్పికలు కలిగిన క్రైస్తవుల కొరకు మాత్రమే. అది రెండు వేల పద్నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదిహేడవ తారీఖు. ఈ వ్యక్తి పేరు రిచర్డ్. ఇతడు క్రొత్తగా జన్మించిన ఒక క్రైస్తవుడు. బైబిల్ గ్రంథాన్ని ఎంతో ఆసక్తితో ధ్యానిస్తూ ఉన్నాడు. అతడు ప్రకటన గ్రంథంలోని శ్రమల కాలమును గురించి ధ్యానిస్తూ ఉన్నాడు. అతడు ఆ విధంగా ధ్యానిస్తూ ఉండగానే అతనికి కొన్ని శబ్దాలు వినబడుతూ ఉన్నాయి. అది ఒక బోరధ్వని. ఏమి జరుగుతుందో తెలుసుకోవడానికి బయటకు వెళ్ళి చూస్తూ ఉన్నాడు రిచర్డ్. బోర శబ్దం వినబడుతూనే ఉన్నది. బోర శబ్దం మరింతగా వినబడుతూ ఉంది. అతడు ఆకాశంలో కొంతమంది దేవదూతలు బోరలు ఊదుతూ ఉండటాన్ని గమనించాడు. బోరల శబ్దం వినబడుతూ ఉండగానే పరిశుద్ధులైన వారందరూ కొనిపోబడుతున్నారు. చాలామంది చంటి పిల్లలు, పసిబిడ్డలు, స్త్రీలు, పురుషులైన వారు ప్రకాశవంతమైన వెలుగులోనికి కొనిపోబడుతూ ఉన్నారు. ఆకాశంలోని ఆ ప్రకాశవంతమైన వెలుగులో యేసుక్రీస్తు వారు ఉన్నారు. బోరధ్వనులు ఇంకా వినబడుతూనే ఉన్నాయి. శబ్దాలన్నీ ఒకేసారి ఆగిపోయాయి. లోపలికి వచ్చిన రిచర్డ్ తనను తాను చూసుకున్నప్పుడు పరలోకపు వస్త్రాలు అతను ధరించి ఉండటం గమనించాడు. అయితే బయట నుండి అరుపులు కేకలు వినిపిస్తూ ఉన్నాయి. బయట అంతా అరుపులు కేకలు.
చాలామంది ప్రజలు వీధులలో అరుపులు కేకలు వేస్తూ అటు ఇటు గందరగోళంగా తిరుగుతూ ఉన్నారు. అంతేకాదు, చాలామంది తల్లులు అలాగే తల్లిదండ్రులు తమ చిన్న బిడ్డలను, పసిబిడ్డలను కోల్పోయి అయోమయంలో ఉండి ఏడుస్తూ దుఃఖిస్తూ ఉన్నారు. వారి చంటి బిడ్డలు, వారి యొక్క పిల్లలు కొనిపోబడ్డారు ఆకాశంలోనికి. అనేక మంది ప్రజలు వీధుల్లోనికి వచ్చి అరుపులతో కేకలతో వారు ఎటు వెళుతున్నారో తెలియకుండా గందరగోళంగా చెల్లా చెదురై పరుగులు తీస్తూ ఉన్నారు. కోల్పోయినటువంటి వారి బంధువుల కోసం, వారి కుటుంబ సభ్యుల కోసం అధికారులైన వారికి, పోలీసు యంత్రాంగానికి వారు ఫిర్యాదులు చేయటం ప్రారంభించారు. వారి కోసం వాకబు చేస్తూ ఉన్నారు. అంతేకాదు, భూమి మీద ప్రతి చోట కూడా ఒక హింసాత్మకమైన వాతావరణం నెలకొని ఒకరిని ఒకరు గాయపరుచుకుంటూ హాని చేసుకుంటూ హాస్పిటల్లో ప్రవేశిస్తున్నారు. వీటన్నిటినీ గమనిస్తున్న రిచర్డ్ గుండె నిండా భారంతో లోపలికి ప్రవేశించాడు. అదే సమయంలో దేవుడు రిచర్డ్తో మాట్లాడుతూ ఉన్నారు. రిచర్డ్, నువ్వు బయటికి వచ్చేయి. రిచర్డ్ దేవుని మాటకు లోబడి బయటకు పరుగులు తీశాడు. రిచర్డ్ బయటికి వచ్చిన తర్వాత అతడు గమనించినది ఏమిటంటే, విడిచిపెట్టబడిన క్రైస్తవులు ఏమీ అర్థం కాక అయోమయంతో అటు ఇటు పరుగులు తీస్తూ ఉన్నారు. వారు నలు దిశలా పరుగులు తీస్తూ ఉన్నారు. ఒకానొక మందిరము ముందు అనేక మంది క్రైస్తవులు గుంపుగా కూడి ఉన్నారు. వారంతా తమ దైవ సేవకులను చూడాలని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ అప్పటికే భక్తి కలిగిన దైవ సేవకులందరూ క్రీస్తుతో కూడా కొనిపోబడ్డారు. కానీ చాలామంది దైవ సేవకులైన వారు కూడా క్రీస్తుతో కూడా కొనిపోబడలేదు. ఎందుకంటే వారు చీకటిలోనే జీవించారు కాబట్టి. రిచర్డ్ అనుదినము తాను ఆరాధించేటువంటి దేవుని మందిరానికి ఒకసారి వెళ్ళి చూడాలని నిర్ణయించుకున్నాడు.
ఆ మందిరంలోనికి అతడు వెళ్ళి చూచినప్పుడు లోపల అనేక మంది క్రైస్తవులు మోకరించి దేవుని దయ కోసం కన్నీటితో ఆయన కనికరం కోసం వేడుకుంటూ ఉన్నారు. అక్కడున్న సంఘ కాపరులు మరియు సంఘ పెద్దలు ఆ క్రైస్తవులందరినీ అలసిపోయి వేసారిపోతూ ఉన్న స్థితిలో ఉన్న వారిని ధైర్యపరుస్తూ ప్రార్థించటానికి, దేవుణ్ణి బ్రతిమాలుకోవడానికి ప్రేరేపిస్తూ ఉన్నారు. వారు స్థిరంగా దేవుని కనికరం కోసం ప్రార్థిస్తూనే కనిపెడుతూనే ఉన్నారు. అంతలోనే రిచర్డ్ ఒక దెయ్యం నవ్వటం విన్నాడు. అంత్యక్రీస్తు అక్కడికి వచ్చి ఈ విధంగా వికట అట్టహాసం చేస్తున్నాడు. ఈ ప్రపంచమంతా ఇప్పుడు నాదై ఉన్నది. నేనిప్పుడు చాలా స్వేచ్ఛగా ఉన్నాను. నేనేది చేయాలనుకుంటే అదే నేను చేయగలను. మీలో ఎవరికైనా నెమ్మది, సమాధానం కావాలంటే మీరు నిస్సందేహంగా నా యొద్దకు రావచ్చును. అతడు ఈ విధంగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నేనే మీ రక్షకుణ్ణి. మీరు నాకు నమస్కారం చేసినట్లయితే నేను మీకు విడుదలను ప్రసాదిస్తాను అని అతడు పలుకుతూ ఉన్నాడు. అతడి మాటలకు వెంటనే వారందరూ నమస్కరించారు. ఆ విడిచిపెట్టబడిన క్రైస్తవులంతా ఆయనే క్రీస్తు అని తలంచారు. అందుకే అతనికి నమస్కారం చేశారు. కానీ వెంటనే జరిగింది ఏమిటంటే వాళ్ళందరి నుదుటి మీద ఆరు వందల అరవై ఆరు ముద్ర, మృగం యొక్క ముద్ర కలిగి ఉన్నారు. అది వాళ్ళు స్వీకరించారని వాళ్ళకు తెలియలేదు. అంత్యక్రీస్తుకి నమస్కరించటం వల్ల ఆ ముద్ర వేయబడింది. రిచర్డ్ అది గమనిస్తూ ఉన్నాడు. అయితే ఆ సంఘ పెద్దలు మరియు సంఘ కాపరులు దీన్ని గమనించి, నీవు రక్షకుడివి కాదు, నువ్వు ఒక మోసగాడివి అని అంత్యక్రీస్తుతో పలుకుతున్నారు. యేసు నామంలో వాడిని గద్దించాలని వాళ్ళెంతో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే అంత్యక్రీస్తు బిగ్గరగా నవ్వి ఈ విధంగా వాళ్ళకి సమాధానమిస్తున్నాడు. అయితే అంత్యక్రీస్తు వాళ్ళకి ఈ విధంగా సమాధానమిస్తున్నాడు. సంఘ పెద్దలారా, కాపరులారా, మీతో నాకేమిటి సమస్య? అనేక సంవత్సరాలుగా మీ సంఘాలలో మీరు నన్ను ఎంతో నమ్మకంగా సేవిస్తూ వచ్చారు కదా.
మీరు మీ సంఘాలలో అక్రమ సంబంధాలు కలిగి ఉండటానికి, వ్యభిచార క్రియలు చేయడానికి మీకు సహాయం చేసింది నేనే కదా అని అతడు పలుకుతూ ఉన్నాడు. వేషధారులారా, మీరిప్పుడు తప్పనిసరిగా నాకు నమస్కరించాలి అని అతడు వారిని గద్దించాడు. లేదు, నీకు నమస్కరించడానికి మేము నిరాకరిస్తున్నాం అని వారు తెలియజేశారు. వెంటనే అతడు ఏం చేస్తున్నాడో చూడండి. వారు భయకంపితులయ్యారు. అందుచేత వారికి ఇష్టం లేకపోయినప్పటికీ బలవంతంగానే అతడికి నమస్కరించటానికి నిర్ణయించుకున్నారు. వారు నమస్కరించిన వెంటనే వారి నుదుటిన మృగము యొక్క ముద్ర ఉంచబడింది. ఆ ముద్రను స్వీకరించిన వెంటనే వారు అతన్ని ఆరాధించటం మొదలుపెట్టారు. అది చూచిన రిచర్డ్ భయంతో పారిపోయాడు. మృగము యొక్క ముద్రైన ఆరు వందల అరవై ఆరు సంఖ్య గల ముద్ర నుండి తప్పించుకోవటానికి రిచర్డ్ భయముతో తన ఇంటికి పారిపోయాడు. త్వరలోనే రిచర్డ్ యొక్క ఇంటిలో రిచర్డ్ గమనించాడు, టీవీలో అంత్యక్రీస్తుని గురించి ప్రత్యక్ష ప్రసారం రావటం అనేది అతడు గమనించాడు. కానీ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ అతన్ని ఎంతో ప్రేమించి అతన్ని ఎంతో ఇష్టంతో ఆరాధిస్తూ ఉన్నారు. లక్షలాది ప్రజలు తమ క్రొత్త రక్షకుడైన ఈ వ్యక్తిని చూడటానికి ఎంతో ఉర్రూతలూగుతూ ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. అతన్ని బట్టి ఎంతో ప్రపంచమంతా సంతోషిస్తూ ఉన్నది. ప్రపంచమంతటినీ రక్షించే ఒకే రక్షకుడు ఇతడే అని ఆనందగానాలు చేస్తూ వారున్నారు. అలాగే ధనాన్ని చూసినప్పుడు ఆ ధనము పైన కూడా అంత్యక్రీస్తు ముద్రనే చూచి ఎంతో దుఃఖపడ్డాడు రిచర్డ్. ఇప్పుడు అంతర్జాతీయ బ్యాంకులన్నీ కూడా ఈ క్రొత్త రక్షకుడైన అంత్యక్రీస్తు వశమైపోయినాయి. ప్రపంచమంతటా కూడా సామాజిక మాధ్యమాలన్నీ, టీవీ ఛానళ్ళన్నీ కూడా ఈ అంత్యక్రీస్తు కంట్రోల్లోనికి వెళ్ళిపోయాయి.
అన్ని ఛానళ్ళు కూడా ఈ అంత్యక్రీస్తు చేతిలోనే ఉన్నాయి. వేరే వాటి కోసం రిచర్డ్ ఎంత ప్రయత్నించినా తన ప్రయత్నం విఫలమే అయ్యింది. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదీ కూడా అంత్యక్రీస్తు స్వాధీనంలోనికి వెళ్ళిపోయాయి. రిచర్డ్ బాధతో కేకలు వేస్తున్నాడు. అయ్యో, నేను నశించిపోతినే, నేను నశించిపోతినే అని బాధతో కేకలు వేస్తూ ఉన్నాడు. దుష్టుడైన ఈ వ్యక్తి నుంచి తప్పించుకోవడానికి వేరే దారేమీ లేదా అని రిచర్డ్ దుఃఖిస్తూ ఉన్నాడు. లేదు, లేదు, ఇతడు తప్పనిసరిగా అంత్యక్రీస్తే, నేను నశించిపోయాను, రిచర్డ్ కేకలు వేస్తూ బయటకు వెళ్ళిపోయాడు. ఆ విధముగా బయటకు వచ్చిన రిచర్డ్ ఒక సన్నివేశాన్ని చూసి నిశ్చేష్టుడై నిలువబడిపోయాడు. ఒక వ్యక్తి మరణం కోసం ప్రయత్నిస్తూ అత్యంత ఎత్తైన భవనము మీద నుంచి కిందకి దూకివేస్తూ ఉన్నాడు. ఏమిటి ఇది? అసాధ్యం! ఈ వ్యక్తి ఇంకా బ్రతికే ఉన్నాడు. ఆ దినాలలో అనేక మంది మరణాన్ని వెతుకుతారు, కానీ మరణం అనేది పొందటం అసాధ్యం. వారెప్పటికీ మరణాన్ని చూడలేరు. మృగము యొక్క ముద్ర వారు స్వీకరించకపోవటం వల్ల మరణం వారి యొద్ద నుంచి పారిపోతుంది. ప్రకటన గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో రాయబడి ఉన్న ప్రకారం, ఆ దినములలో మనుష్యులు మరణమును వెదుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు, చావవలనని ఆశపడుదురు గాని మరణము వారి యొద్ద నుండి పారిపోవును అని వ్రాయబడి ఉన్నది. ఆ మృగము యొక్క ముద్ర నుండి తప్పించుకోవటానికి అనేక మంది ప్రజలు ఎత్తైన భవనాల మీద నుంచి తమకు తామే క్రిందకి దూకటం అనేది రిచర్డ్ గమనించాడు.
వారు ఆ విధంగా ప్రయత్నిస్తున్నారే కానీ వారిలో ఏ ఒక్కరూ కూడా మరణించటం లేదు. ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తున్న వారందరూ తీవ్రంగా గాయపడుతున్నారు కానీ మరణించటం లేదు. ఇవన్నీ చూచిన రిచర్డ్ వేదనతో అక్కడి నుండి పారిపోయాడు. కొంతమంది ప్రజలు పర్వత ప్రాంతాలలోనికి వెళ్ళి ఏకాంతంగా దేవునితో గడిపి ప్రార్థించటానికి బయలుదేరారు. రిచర్డ్ వారితో కలిసి వెళ్ళటం ప్రారంభించాడు. దేవుని కనికరం కోసం వారంతా అక్కడ ప్రార్థించాలని నిర్ణయించుకున్నారు. అంత్యక్రీస్తు నుండి తప్పించుకోవడానికి వీరందరూ ఆ పర్వత ప్రాంతాలకు వెళితే అక్కడ కూడా అతడు కనిపించటం జరిగింది. అతడు ఈ విధంగా వారితో పలుకుతున్నాడు, మీ రక్షకుని కోసం మీరు వెతుకుతున్నారని నాకు తెలుసు, అందుకే నేనే మీ యొద్దకు వచ్చాను. ఆ క్రైస్తవ ప్రజలందరూ అతని వైపు చూచి అతడే క్రీస్తు అయి ఉంటాడని తలంచి ఉన్నారు. ప్రభువే మన యొద్దకు వచ్చారని వారెంతో సంతోషించారు. మీరందరూ నాకు నమస్కరించండి అని అతడు అడిగాడు. వెంటనే వాళ్ళందరూ అతడికి నమస్కరించారు. ఎప్పుడైతే వారు నమస్కరించారో వారి నుదుటి మీద ఆరు వందల అరవై ఆరు ముద్రను స్వీకరించారు. అప్పటికప్పుడే ఆ ముద్రను స్వీకరించిన తర్వాత వాళ్ళందరూ ఎంతో సంతోషంతో అంత్యక్రీస్తుని ఆరాధించటం ప్రారంభించారు. రిచర్డ్ అక్కడి నుంచి వేగంగా పారిపోయాడు. రిచర్డ్ మరి ఒక ప్రార్థనా మందిరాన్ని చూచి అందులో ప్రవేశించాడు. కొంతమంది క్రైస్తవులు వారి యొక్క నుదుటి మీద మృగం యొక్క ముద్ర లేకుండా అక్కడుండి ప్రార్థించటం రిచర్డ్ గమనించాడు. అంత్యక్రీస్తుకు కనపడకుండా ఉండుటకై వారి మందిరంలో దాగి ప్రార్థించటం ప్రారంభించారు. అంతలోనే చప్పట్లు కొట్టడం వినబడుతూ ఉంది.
అంత్యక్రీస్తు అక్కడ వారిని ప్రశ్నిస్తూ ఉన్నాడు, ఎందుకు నా నుండి మీరు దాగి ఉన్నారు? మీరు నెమ్మది కలిగి సమాధానం కలిగి జీవించే విధంగా నా ముద్రను ఎందుకు మీరు స్వీకరించటం లేదు అని వాడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. అందుకు వారు చాలా ఖండితంగా, ఇప్పటికీ ఎప్పటికీ నీ ముద్రను మేము స్వీకరించేదే లేదు అని చెప్పారు. వెంటనే వాడు మరలా పనిచేస్తూ ఉన్నాడు. ఎంతో భయంకరంగా వారు హింసించబడ్డారు. మృగం యొక్క ముద్ర స్వీకరించటం కోసమై బలవంతంగా వారు హింసించబడ్డారు. అప్పుడు అతడు ప్రశ్నిస్తున్నాడు, నా ముద్రను నువ్వు స్వీకరిస్తావా అని. ఆ బాధ భరించలేక వారు వెంటనే అందుకు అంగీకరించారు. వాళ్ళంతా అతనికి నమస్కరించారు. నమస్కరించిన వెంటనే వారి నుదుటి మీద ముద్రను వారు కలిగి ఉన్నారు. రిచర్డ్ పరలోకపు వస్త్రాలు ధరించి అక్కడ నిలిచి ఉండటం అంత్యక్రీస్తు గమనించాడు. చూచిన వెంటనే అంత్యక్రీస్తు అతన్ని పట్టుకోమని తన ప్రజలకు ఆజ్ఞాపించాడు. అది చూచిన రిచర్డ్ చాలా వేగంగా అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయాడు. త్వరలోనే వారు అతన్ని తరమటం ప్రారంభించారు. సాతాను యొక్క ఏజెంట్లు, సాతాను యొక్క ఆరాధికులు, సాతాను యొక్క బృందం వారందరూ కూడా రిచర్డ్ని తరమటం ప్రారంభించారు. అంత్యక్రీస్తు నుండి తప్పించుకుని పారిపోవటం అనేది రిచర్డ్కి అసాధ్యంగా ఉన్నది.
ఇంతలోనే రిచర్డ్ అని ఒక మధురమైన స్వరాన్ని అతడు విన్నాడు. రిచర్డ్, అంత్యక్రీస్తు నుండి నువ్వు తప్పించుకుని పారిపోవలసిన అవసరం ఎంతమాత్రం కూడా లేదు. ఎప్పటికీ నువ్వు దాక్కోవలసిన అవసరమే లేదు రిచర్డ్. ఒక బలమైన సుడిగాలి వచ్చి రిచర్డ్ను ఆ పట్టణంలో నుండి ఆకాశంలోనికి కొనిపోవటం ఆ ప్రజలంతా చూశారు. అప్పుడు ప్రభువు రిచర్డ్తో ఈ విధంగా చెప్తున్నారు, రిచర్డ్, నువ్వు ప్రభువు రాకడ తర్వాత ఒక్క నిమిషం పాటు నువ్వు విడిచిపెట్టబడ్డావు. ఈ భూమి మీద ఏమి సంభవించినాయో నువ్వు తెలుసుకోవడానికే నువ్వు విడిచిపెట్టబడ్డావు. ఆ కొద్ది సమయంలో రిచర్డ్ భూమి మీద ఏమేమి జరగబోతున్నాయో రిచర్డ్ చూడగలిగాడు. అంత్య